ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఉత్తరాంధ్రలో అనేక గ్రామాలు వాజీ ప్రసారాలని తిలకిస్తూ వాజీని సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మాకు అండగా నిలిచిన ఈ జిల్లా, విశాఖ జిల్లా, విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా ప్రేక్షకులకు, కేబుల్ ఆపరేటర్స్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ సంపూర్ణమైన సహకారం ఇలాగే ఉండాలని, మీ ఆదరాభిమానాలని ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మాకు ప్రకటనలు ఇచ్చిన ప్రకటనదారులకి, అలాగే అడుగడుగున మా వెన్నంటి ఉండే అనేక మంది వ్యక్తులకు, కేబుల్ ఆపరేటర్లకు, ప్రేక్షకులకు అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.